చూడండి, ఇప్పుడైతే హల్వా స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను అండి. ఫస్ట్ క్యారెట్ని జస్ట్ స్కిన్ తీసేద్దాం. చూడండి, దీంట్లో మిక్సీ పడేద్దాం క్యారెట్ని. స్ట్రైనర్లో వేసేద్దాం క్యారెట్ని. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ వాటర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, కార్న్ఫ్లోర్ మిశ్రమం దీంట్లో కలిపేద్దాం. చూడండి ఫ్రెండ్స్, దీని ఒకసారి కప్పు కూడా ఎంత కార్న్ఫ్లోర్ తీసుకున్నా కొంత, ఏ కప్పు తీసుకున్నా ఆ కప్పు షుగర్ ఇంకా కొంచెం ఆఫ్ వేసుకోవాలి. షుగర్ కూడా వేసేద్దాం. వాటర్ కూడా అదే కప్పు కొంచెం వేసేసుకోవాలి. కొంచెం జిగురు వస్తే చాలు, తీగపాకం ఏమీ అవసరం లేదు, పంచదార కరిగితే. చూడండి, మనం కార్న్ఫ్లోర్ మిశ్రమం కలుపుకున్నాం కదా క్యారెట్లు వేసే. చూడండి, 5 మినిట్స్ అయిపోయాక మనకి ఈ కార్న్ఫ్లోర్తో మనం చేసుకున్న క్యారెట్ హల్వా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం నెయ్యి తగిలిద్దామండి కొద్ది టేస్ట్కి. కొంచెం నెయ్యి తగిలిద్దాం. చూడండి, బాదం పిక్కలు కొంచెం. ఈ మిశ్రమాన్ని మనం కాసేపు సలాడ్ చేసి మళ్ళీ మనకి ఏది కావాలంటే దీంట్లో వేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మనకి కట్ చేద్దామండి. మనకి.